హలో అండి, అందరూ వరలక్ష్మీ వ్రతం ఎలా జరుపుకున్నారు? మా ఇంట్లో అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఆ రోజేమంటే నేను ఎర్లీ మార్నింగ్ లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి స్టవ్ దగ్గర ముగ్గు పెట్టేసి బియ్యము అండ్ పాలైతే పెట్టేశాను. ఏంటో అదేందో నాకు అర్థం కాదు కానీ ఎవ్రీ ఫెస్టివల్కి కరెంట్ అయితే పోతుంది. నా బ్యాడ్ లక్ అదేంటో. నేనేమో ముందు రోజు నైటే మార్నింగ్ టైం కలిసి వస్తుందని చెప్పి కష్టపడి నైట్ అంతా పెద్ద ముగ్గేసాను, రంగులేసి అవి వేసి మొత్తం కష్టపడి వేసాను అనమాట నైట్. బట్ నైట్ అంతా వర్షం పడి నేను వేసిన ముగ్గంతా కొట్టుకుపోయింది. అయ్యో నాకున్న టైంలో ఇది ఒక వేస్ట్ అనుకుంటుంటే మళ్ళీ వచ్చేసి డబుల్ వర్క్ అయిపోయింది అనమాట నాకు. నైట్ అంతా వర్షం పడేసరికి ఇంకా ఆ వాటర్ వల్ల అతుక్కోపోయింది ముగ్గంతా. సో లేట్ అయిపోయింది అనమాట అక్కడ క్లీనింగ్ చేసేసరికి. దానికి తోడు నేను మార్నింగ్ లేచేసరికి పవర్ కూడా లేదు. నా కోసమే కావాలా ఒక 1 బకెట్ 1.5 బకెట్ వాటర్ అయితే వచ్చాయి. ఫ్రెష్ అప్ అయ్యేదానికైతే ఉన్నాయనుకున్నా హ్యాపీగా. ఇంకా బయట ముగ్గు పెట్టేసి గడపకు పసుపు పెట్టేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాను అనమాట. తర్వాత నెక్స్ట్ కలసం పెట్టాలి కదా, నేనైతే ఫస్ట్ టైం అండి కలసం పెట్టడం వరలక్ష్మీ వ్రతం రోజు. సో నేనైతే చాలా కన్ఫ్యూజ్ అయ్యాను అనమాట. అక్కడికి రావడం, నేను వెళ్ళి మళ్ళీ తెచ్చుకోవడం, మళ్ళీ రావడం, మళ్ళీ వెళ్ళడం, అలాగా తిరుగుతూనే ఉన్నాను ఆ రోజంతా. సో ఇంకా ఫ్లవర్స్ అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఒక 1 వీక్ బ్యాకే నాకు కావాల్సిన ఫ్లవర్స్ అన్నీ నేను కొనిపెట్టేసుకున్నాను. తర్వాత ముందు రోజు ఇంకొన్ని అయితే కొనుక్కున్నాను అనమాట. కలసం పెట్టి రెడీ చేయడం ఫస్ట్ టైం కాబట్టి నేనైతే వీడియో అనేది ఏం తీయలేదనమాట. నేను అవన్నీ రెడీ చేసేటప్పుడు నేనే కొంచెం కన్ఫ్యూజన్లో ఆ యూట్యూబ్లో సెర్చ్ చేసుకుంటూ అవి సెర్చ్ చేసుకుంటూ చేసుకుంటూ రెడీ చేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా ఆ టైంలో నా దగ్గర మొబైల్ అనేది వేరేది లేదనమాట వీడియో అంతా షూట్ చేసేదానికి. సో ఇంకా అలాగైతే రెడీ చేసి పూజ అయితే కంప్లీట్ చేసాము. నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి అయితే పూజ చేసామన్నమాట. ఆల్మోస్ట్ పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి 11:30 ఏమో అయిందనమాట. నాకు మా హస్బెండ్ కూడా చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. ప్రసాదం కూడా చేసి ఇచ్చాడనమాట. లెమన్ రైస్ చేసి ఇచ్చాడు అండ్ పొంగల్ కూడా చేసి ఇచ్చాడనమాట. పొంగల్ అయితే చాలా అంటే చాలా బాగా చేశాడు. ఫస్ట్ టైం అనే కానీ మా హస్బెండ్ బాగా హెల్ప్ చేస్తూ ఉంటాడు నాకు. సో ఇంకా తను కూడా హెల్ప్ చేశాడు కాబట్టి ఆల్మోస్ట్ ఆ 11:30 కైనా కంప్లీట్ చేయగలిగాను. మేమిద్దరం కలిసి చాలా అంటే చాలా ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే 11:30కి అంతా కంప్లీట్ చేసాము. చాలా బాగా జరుపుకున్నాం కూడా. ఎవ్రీ ఫ్రైడే మాకు హాలిడే కాబట్టి నేను మ్యాక్సిమం మా హస్బెండ్ చేతే పూజ చేయిస్తూ ఉంటాను. నేను అంతా అలంకరించేస్తానమాట. యాక్చువల్లీ ఆడ ఏమైందంటే పవర్ పోయిందనమాట. సో అందుకని కొంచెం డల్గా ఉంది అక్కడ ఇక్కడ మొత్తం. ఇంకేమో హారతి తీసుకొని ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాను అనమాట మా హస్బెండ్ దగ్గర. బాగా దీవిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత మా మానసికి వచ్చేసి మేము ఇద్దరం కలిసి దీవిస్తూ ఉన్నాము. చూడండి ఇప్పుడు వచ్చింది కదా పవర్, ఇప్పుడు చూడండి ఎంత వెళ్తుందో. ఇంకా పూజ అంతా అయ్యాక ఇల్లంతా ధూపం అయితే వేసేసాను అనమాట. నేనేమో వెండి పూలతో, మా హస్బెండ్ ఏమో డబ్బులతో ఇద్దరం కలిసి నామాలు అయితే చెప్పామన్నమాట. తర్వాత ఏమో యాక్చువల్గా ఈ కలసం పెట్టే దాంట్లో కూడా నాకు మా హస్బెండ్ అయితే హెల్ప్ చేశాడు. అలంకరించుకునే దానికే నాకు చాలా టైం పట్టింది, ఎందుకంటే ఫస్ట్ టైం కదా. సో ఇప్పుడు నాకు అలవాటైంది కాబట్టి నెక్స్ట్ టైం నేను ఇంకా చాలా బాగా చేసుకోగలుగుతాను. ఆ రోజు ఆఫ్టర్నూన్ కూడా ఒక 9 to 11 members అయితే నేను ఆ వాయినాలు కూడా ఇచ్చానమాట.
బట్ నేను ఏదైతే వీడియో తీయలేదు. వాయినాలకి పిలిచిన ప్రతి ఒక్కరైతే వచ్చారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అంతమంది లక్ష్మీదేవులు మన ఇంటికి వచ్చి వాయినాలు అయితే తీసుకొని వెళ్ళారు కదా. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఆ రోజంతా. మీ ఇంట్లో కూడా వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నారో నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. I mean చాలా అన్సబ్స్క్రైబర్సే చూస్తున్నారనమాట. ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొచ్చేసి దేవుడి గదిలో దేవుడి ఫోటోలు అయితే ఇలాగ అలంకరించాను అనమాట, మొత్తం ఫ్లవర్స్తో. చాలా టైం పట్టింది ఇక్కడ కూడా. అందులో పాపకు కూడా స్కూల్ లేదు కదా, సో ఇంకా మీకు తెలిసిందే కదా, పిల్లలు ఉంటే ఇంట్లో చాలా పెండింగ్ వర్క్ అయితే ఉండిపోతుంది. ఇంట్లో పాపని రెడీ చేసి నేను రెడీ అయిపోయి మళ్ళీ ఫెస్టివల్స్లో ప్రసాదాలు చేసి దేవుడి దగ్గర అంతా చూసుకొని ఇవన్నీ చేసేసరికి సరిపోతుంది. ఓన్లీ పిల్లలకున్న మదర్స్కి ఒకటే ఈ ప్రాబ్లం అనేది అర్థమవుతుంది కదా. సో ఆ రోజైతే నేను చాలా పీస్గా చాలా అంటే చాలా బాగా అయితే జరుపుకున్నాను వరలక్ష్మి వ్రతంని. ఇంకా ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కలసం రెడీ చేసే పార్ట్ అయితే నేను తీయలేకపోయాను. అండ్ మీరు ఎలా జరుపుకున్నారో మర్చిపోకుండా కమెంట్ అయితే చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.